హలో సా పోలీేన్యను క్రికెట్ దగ్గర ఉన్నారండి వినండి వినండి ముందుగా వినండి ఏమైందో చెప్పండి చెప్తున్నాను ఆ రోజు మీ బాత్రూమ్ లో తీసుకొచ్చి మూడు లక్షలు పెట్టాను చూసి రావాలి వినండి వినండి హలో ఎవరు ఎవరు పెట్టారండి వీడియో రికార్డింగ్ ఆ వీడియో రికార్డింగ్ మీ సిసి పుటేజ్ కనీసం అది మీ ఆ మాత్రం క్యాచ్ చేసుకోకుండా ఏమైంది ఆహా మినిమం నేను మూడు లక్షల రూపాయలు లోపల తీసుకో దాని లోపల మీ దగ్గర నుంచి పుటేజ్ ఉన్నది కదా దాన్ని మీరు దృష్టి పెట్టుకోకుండా ఏం ఏమనుకుంటున్నావు ఏమైంది ఏం మాట్లాడుతున్నావు ఎందుకు ఎందుకు మాట్లాడు ఎందుకు వెయ్యాలంటే ఇప్పుడు ఇప్పుడు ఈ పుటేజ్ నేను ఎవరికి పంపియ్యాలి ఎవరి పుటేజ్ ఎవరికి పంపిస్తావు నేను మీకు మూడు లక్షలు మీడియా డిస్ప్లే చేయాలా ఒకసారి అండి ఒకసారి సార్ మాట్లాడుతున్నావు ఇవన్నీ పిట్ల కర్తలొద్దు కానీ గౌరవ పోలీస్ మీరు ఆ రోజు తీసుకున్నటువంటి అసలు మీరు అన్ని చూసి నా మీద పెట్టుకున్నా అది అంత క్యాప్చర్ చేస్తానే కనీసం జ్ఞానం లేకుండా మూడు లక్షల రూపాయలు లంచం తీసుకుంటారు ఎట్లా మూడు లక్షలు తీసుకున్నా బా జా బాప్తా సరే ఒకసారి నువ్వు చూపెట్టేసి చూపెట్టరు కాదు ఇప్పుడు నేను మీడియాకి రిలీజ్ చేస్తున్నా నేను మీ బాత్రూమ్ చెప్పారండి ఇప్పుడు ఇవన్నీ కాదు ఇవన్నీ కాదు రవిభాయి ఏ వనిగా సావే ఏంటిది మాట్లాడేది ఏంటి చెప్పండి రవి bhai ను నన్నే నేను వ్యక్తిని రవి bhai నువ్వు అసలు మిస్టేక్ చేసింది ఎక్కడ తెలుసా నేను యాకోబుకి ఇస్తా అన్న తర్వాత నువ్వు మిస్టేక్ చేసి నన్ను నమ్మినవ్ ను నమ్మడమే నువ్వు ఏదంత మిస్టేక్ రవి bhai నా మాట విను సరే ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు నిన్ను పోలీస్ స్టేషన్ కడ ఉన్నావు వస్తానన్నావు ఒకసరా ఇప్పుడు నేను పోలీస్ స్టేషన్ వరకు కూడా రావట్లేదు నేను ఇప్పుడు దీన్ని మీడియా లోపల హైలైట్ చేస్తున్నా ఎందుకంటే బాత్రూమ్ లోపలికి పోయి నేను కవర్ బకెట్లో ఎట్లా పెట్టినాను ఆ ఫుటేజు ఆ టైం కూడా రాసుకున్నాను అవన్నీ ఈజ్ అ రైట్ థింక్ ఇప్పుడు నేను దీన్ని డిస్ప్లే చేయదలుచుకున్నాను ఓకేనా ఇప్పుడు నువ్వు బాత్రూమ్ లో పెట్టేసి తీసుకున్నావు అని చెప్పేసి అంటే ఇప్పుడు నువ్వు కావాలని చెప్పేసి అని కూడా పెట్టచ్చు కదా ఇప్పుడు టాయిలెట్ పోస్తాం అని చెప్పేసి అంటే ఇప్పుడు మీరు దేనికోసం మాట్లాడుతున్నారా అండి దేని గురించి అంటే ఇప్పుడు నా దగ్గర ఎవరు ఏందో చెప్పండి ఇప్పుడు మీందో ఇప్పుడు చెప్పండి ఆయనకు నేను నేను గుడ్డిగా ఇవన్నీ నాతో కనిపెట్టకట్టలు అదే సాబర్వ ఎందుకు ఏం కావాలి ఇప్పుడు నువ్వు నువ్వు ఏం మాట్లాడాల సరే ఒక కృష్ణారావు రావు గారు ఆ టైం కృష్ణారావు రావు గారు వచ్చేరు మాట్లాడ పిసారు మీకు 30 లక్ష రూపాయల రూమ్ లో పెట్టిన దాని తర్వాత కూడా ఎట్ లేఫ్ మీరు అట్రా సిటీ సరే మీరు ఏ వచ్చాది అది ఆ టిపి నగర్ మిస్కొట్టాం ఇవుడు చెప్పండి దాన్ని చేసుకోని ఇప్పుడు మీరు వీర కాల్ చెప్పేసుకొని ఇప్పుడు వాళ్ళు ఇచ్చింది కాబట్టి చేస్తున్నా అని చెప్పేసని ఇప్పుడు నేను మీరు ఒకసారి నేను స్టేషన్ కి ఎందుకు రావాలి నేను దాన్ని డిస్ప్లే చేస్తా కదా మీరు హలో దోస్ సబీర్ నేను చెప్పాను ఒకసారి ఇప్పుడు నువ్వు డిస్ప్లే చేస్తావా అని నువ్వు దేనికోసం వస్తున్నావా ను ఎక్కడ వచ్చినావా నువ్వు దాని దేని కోసం పోయినావా అని చెప్పేసి అది కాదు కదా ముచ్చద ఇప్పుడు నువ్వు ఎందుకోసం కేసు చేసినా అని చెప్పేసాను కేసు పిటిషన్ ఇస్తే కేజ్ చేస్తాడు నువ్వు ఇచ్చిన పిటిషన్ కేజ్ చేస్తావు కేజ్ చేసిన తర్వాత నువ్వు నువ్వు బాత్రూమ్ కట్ చేసినా బాత్రూమ్ పర్సన్ చెప్పాను దాన్ని అంత అధికారం ఉన్నదాండి వినండి సరే అండి ఇప్పుడు నువ్వు నీకు ఇప్పుడు ఏమన్నా అంటే ఇప్పుడు ఏం వచ్చేసి నీ నీ వర్షన్ ఏంటి దీన్ని వచ్చేసి నువ్వు పిఎస్ లో ఉన్నావు వస్తా అంటే రండి వచ్చి మాట్లాడాలి వచ్చే ఏం మాట్లాడతాను రవి రవి నా మాట విను నేను వచ్చి ఏం మాట్లాడతాను ఇప్పుడు నువ్వు వచ్చేసింది వచ్చేసింది నువ్వు మాట్లాడింది సార్ మాట్లాడిపిస్తా అన్నావు మాట్లాడిపిన్నావు నువ్వు తర్వాత చూస్తా అని నేను మీకు అదే వీడియో పంపిస్తున్నా ఒకసారి చూసిన తర్వాత పరిచయం దీనికన్నా బిఫోర్ నేను సిపి గారి పంపిస్తున్నా ఆ వీడియో ఒక్కసారి ఇప్పుడు సీపీ గారు పంపిస్తా అది కాదు నువ్వు ఫస్ట్ ఇప్పుడు ఇప్పుడు నీకు ఏం కావాలి ఒకసారి మీరు జస్టిస్ చేయండి అన్నిదా భావించకుండా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ జస్టిస్ చేయడానికి ఉన్నాం మేము

రవి గారు ఐ విల్ ప్రామిస్ ఒకసారి నేను ఇక్కడ ఉన్నా నీకు ఇప్పుడు రమణ వచ్చిన ఉన్నాను ఇప్పుడు ఏం అన్యాయం జరిగింది నువ్వు నా ఇప్పుడు ఎఫ్ఐఆర్ అనేది ఎవరు ఎవరు ఇచ్చారు ఎవరు చేశారు అని చెప్పేసి నీకు చెప్తాను నేను ఇక్కడ ఉన్నాను మీరు వస్తే దాన్ని నేను మాట్లాడతాను మీ మీ గుద్ద బొక్క మీ ఎందుకు కొడతామండి ఇప్పుడు అన్నీ తీసుకొని ఇవన్నీ పెట్టుకొని మిమ్మల్ని కొట్టడానికి ఉండేది మీరు ఏది ఇప్పుడు ఏ దేనికోసం వచ్చి మాట్లాడారు ఏం మాట్లాడుతున్నారు దానికోసం ఆ రోజు మేము మోసం చేసిన ఇప్పుడు నువ్వు మూడు లక్షలు అని చెప్పినట్టు మళ్ళా

సరే మీరు సరే పొల్యూషన్ కదా గోడదో అని చెప్పి ఉన్న ఇక్కడ బయటికి రా ఇక్కడ బయట మాట్లాడుతాను బయట కాదు కానీ నేను ఒక పనిచేత్త ఇక ఒక పనిచేస్తా ఒక పనిచేత్త అంత చెప్పండి ఇంకోసారి నా ఫోన్ నీకు రాదు చెప్పండి నీ ఫోన్ నాకు రాదు ఈ ఇంకోసారి ఇలాంటి డిస్టర్బెంట్ అనేది రాదు ఆ ఓకే వాస్తవం ఏంటనేది నీ మన సాక్షికరిక నా మనస్ సాక్షికరిక ఏ ఫోన్ ఫలితలకి అటువరీ కాదు హామీస్తున్నా అండి నేను చెప్పాలి రిటర్న్ లెటర్ రాసి మీకు ఒక వ్యక్తి ద్వారా పంపిస్తున్నా మీరు దానికి సంబంధించి మొన్న అట్రాసిటీ కృష్ణారావు పైన అయింది అది యాజ్ అండర్ ద ఏసీపీ దానికి మీరు ఏం చేయలేరయ్యా నిజమా కదా మధు మీద కూడా తమరు ఎఫ్ఐఆర్ చేశారు అండర్ ద ప్రొసీజర్ అది దాని గురించి నేను మాట్లాడాను ఇప్పుడు నేను మాట్లాడేది ఒకే ఒక అంశం ఓకేనా ఒకే ఒక అంశం అసలు మీకు నాకు ఎలాంటి నేను మీకు మూడు లక్షలు ఇవ్వలేదు పోతే సాబీర్ సాబిర్గానే కాదు వాట్ ఐ వుడ్ సే ఇప్పుడు ఇప్పుడు నువ్వు నువ్వు కరీనా చలి వచ్చేసి నేను ఇంకా వీళ్ళతో మాట్లాడుతున్నాను అడ్వకేట్ అని చెప్పేసి అని చెప్పేసి నువ్వు వస్తే నేను మాట్లాడిపించడం జరిగింది నిన్ను నమ్మినాను నన్ను నమ్మడం మోసం చేసినావు నన్ను నమ్మడం మోసం ఇప్పుడు ఒక మాట చెప్పాలి నా మాట వినండి ఒక వైట్ షీట్ మీద ఒక వైట్ షీట్ మీద నేను సంతకం పెట్టి మీకు దగ్గరకు పంపిస్తాను ఒక వ్యక్తి ద్వారా ఆ ఒక వైట్ షీట్ మీద సంతకం పెట్టి మీ దగ్గర పంపిస్తానా ఇవన్నీ కల్లంత ఇవన్నీ బోకర్ మాటలు ఏది లేదు ఏది నిజం కాదు ఏది నిజం కాదు ఏది నిజం కాదు ఇవన్నీ బోకర్ మాటలు ఇంకోసారి సాబిరాడు ఇలాంటి విషయం లోపల ఇన్వాల్వ్ కాడు ఇప్పుడు నీ గురించి నువ్వు ఇలా వెళ్తున్నావు అలా చేస్తున్నావు అని చెప్పేసి ఎవరన్నా కూడా నేను సరే సాబీర్ అలాంటివి సరే నేను అక్కడ గురించి మాట్లాడాలి హ్యూమన్ రైట్స్ అని జన్యున్ ఉండడం అని చెప్పేసి నేను మాట్లాడాను నేను నమ్మడమే తప్పు అని చెప్పేసి అన్న లెవెల్ నువ్వు క్రియేట్ చేస్తున్నావు అది అన్న ఆన్ ద రికార్డ్ ఐ విల్ ప్రామిస్ యూ నేను ఎంత ఎట్లి అంటే ప్రమాణ పూర్తిగా మీరు కూడా వీడియో చూస్తారు మీరు సివిల్ డ్రెస్ లోపల రైల్వే స్టేషన్ ముందుకు రండి ఒకవేళ సాబీర్ ఇలాంటి లేవురా నువ్వు వైట్ షీట్ మీద సంతకం పెట్టించి ఎవరినే నీ శిష్యులను పంపి ఈ సమస్య ఇంకోసారి రావద్దురా సాబీర్ అని చెప్పి మీరు అత్తా నుండి